Hello friends, welcome to ELIP Property. Friends, మనం కోకాపేట్ లొకేషన్లో ఉన్న టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు RAJAPUSHPA retreat gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ కమ్యూనిటీ అనేది మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. టోటల్ మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు టూ టవర్స్ ఉంటాయండి. మనకు టోటల్ ప్రాజెక్ట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు టూ ఎకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ అండి. And common corridor space, elevators and మనకి ఫ్లాట్కి సంబంధించిన చూడండి ఎంట్రన్స్ దగ్గర మనకు ఏదైతే బాల్కనీ ఏరియా ఉందో అది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇది resale semi furnished three B H K flat అండి. అండ్ మనకు ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ అండి, పద్నాలుగు వందల ఇరవై స్క్వేర్ ఫీట్. అండ్ మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి west facing main entrance. Flat size వచ్చే మనకు సైజ్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ట్వంటీ పద్నాలుగు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అండి. అండ్ టీవీ యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. దీనికి ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వార్డ్రోబ్స్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకు చిమ్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న మన యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు అవుట్ సైడ్ చూడండి, రోడ్ యాక్సెస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి అపార్ట్మెంట్ అనేది మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్కి మనకు ఈ అపార్ట్మెంట్ లొకేట్ అయ్యి ఉందండి. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఉన్న ఒక సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్ యాక్సెస్ అనేది ఏ విధంగా ఉందో క్లియర్గా సరౌండింగ్ లొకాలిటీ కూడా కవర్ చేస్తాను. చూడండి, మనకి నైబర్ ప్రాజెక్ట్స్ కూడా మన gated community villa projects, high rise టవర్సే ఉన్నాయండి. ఇది రోడ్ యాక్సెస్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు రాజపుష్ప రీట్రీట్ అండి. ప్రాపర్టీ ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు almost eight to nine years old అండి. ఎవరైతే రీసేల్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో మన కోకాపేట్ కానీ నార్సింగి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో నానక్రామ్గూడ దగ్గర ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది common washroom, western option, wall mounted ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు టూ విండోస్ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కమ్యూనిటీలో మనకు almost six thousand square feet మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి. ఇది second bedroom, single window placing ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ప్రాజెక్ట్లో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు లెవెన్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. దీనికి యూడిఎస్ వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మీకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఫ్లాట్ ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నాను. ఫోర్టీన్ ట్వంటీ పద్నాలుగు వందల ఇరవై square feet, west facing main entrance, eleventh ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. కోకాపేటలో ఉన్న two hundred feet road facing తోటి మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి eight years old. And community పరంగా మీకు చూడండి, టవర్స్ యొక్క ఎలివేషన్ మనకు మెయింటెనెన్స్ సంబంధించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేశానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.